హలో గైస్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మా ముగ్గురు పిల్లల కోసం మూడు లెగ్ పీసులు అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ మనం ఏం చేయాలంటే కొంచెం తగినంత సాల్ట్ అయితే వేయాలి. సాల్ట్ వేసేసి కొంచెం నీళ్ళు పోసుకొని దాంట్లో నానబెట్టుకోవాలి. ఎందుకంటే ముక్కకు మంచిగా పడతా ఉంటుంది సాల్ట్, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇగో మనం నానబెట్టుకున్నటువంటి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతకి అయితే ఒక బౌల్ తీసుకోవాలి. మనం దేంట్లోనైతే బిర్యానీ చేద్దాం అనుకుంటున్నామో దాంట్లోనైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లో మంచిగా నీళ్ళు మొత్తం రాకుండా ఈ విధంగానైతే ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని మంచిగా చేసుకొని నెక్స్ట్ దీంట్లో సరిపడేటువంటి అల్లం మసాలాలు ఇవన్నీ వేసుకోవాలి. ఫస్ట్గా మనం ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ వేసుకుంటున్నాము. కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. సో యాంటీబయాటిక్ ప్లస్ ఇగో మా పిల్లలు అయితే గొడ్డు కారం మంచి గట్టిగానే తింటారు. సో అందుకోసం అయితే ఒక మూడు స్పూన్లు అయితే వేస్తూ ఉన్నాను. సో ఇదంతా కూడా మిక్సింగ్ చేయాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే మంచిగా మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా మనం పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. అలాగే పుదీనా కూడా యాడ్ చేసుకుందాము. పుదీనాతోనే టేస్టింగ్, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. సో ఇప్పుడు ధనియాల పౌడరు, అలాగే మసాలా పౌడరు, అలాగే చికెన్ పౌడర్ కూడా వేసుకోవాలి. సో దీనివల్లనే అండి మనకు మంచి ఫ్లేవరు. ఇదంతా కూడా మిక్సింగ్ ఈ విధంగానైతే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకుంటేనే మంచి టేస్టింగ్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక మూడు స్పూన్లు లేదా ఒక ఐదు స్పూన్ల పెరుగు అయితే వేసుకుందాము. మా పిల్లలకు కొంచెం పెరుగు అంటే ఇష్టం కాబట్టి, అలాగే పెరుగుతోని కూడా కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి అయితే పెరుగు వేసుకున్నాను. సో ఈ విధంగా మొత్తం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది ఇప్పుడు బిర్యానీగా. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంక ఎందుకంటే ఆనియన్స్తోనే మొత్తం టేస్టింగ్. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇది అన్నీ కూడా ఆయిల్ వేసుకొని కలిపేసుకొని ఇక ఒక పది నిమిషాలు లేదా ఒక పావు గంట సేపు మంచిగా పక్కకైతే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇగో మరుగుతున్నటువంటి వాటర్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే ఇగో ఈ మసాలా దినుసులు కూడా మొత్తం వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఎందుకంటే ఈ మసాలా దినుసులు వేయడం వల్ల ఆ ఆవిరికే ముక్కులో నుంచి అబ్బా బిర్యానీ రెడీ అయిపోయింది అనేటట్టుగా ఉండాలి. సో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇగో చూస్తున్నారు కదా, ఇంకా ఈ విధంగానైతే నీళ్లు మరగాలి. అలా మరిగితేనే కొంచెం ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇగో మనం నానబెట్టుకున్నటువంటి బియ్యం ఇగో ఈ విధంగానైతే కొంచెం ఇట్లా ఇరసంగానే ఇరిగిపోయేటట్టు ఉండాలి. సో ఇవన్నీ కూడా దాంట్లో వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఫ్రెండ్స్. ఇగో ఇదైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయ్యింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రెడీ అయితే అయిపోయింది. ఇంకా జల్లిగంట తీసుకొని చూస్తున్నారు కదా, ఇగో జల్లిగంట తీసుకొని మనం చికెన్ ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో దాంట్లో లేర్లు లేర్లుగా వేసుకోవాలి ఈ విధంగా. చూస్తున్నారు కదా, ఇక ఈ విధంగానైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకొని దమ్ పెట్టేసుకోవాలి. ఆ ఉన్న రైస్ మొత్తం కూడా మంచిగా ఇక దమ్ పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. దమ్ పెట్టేసుకునే ముందు కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, అలాగే ఇగో నెయ్యి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా దమ్ పెట్టే ముందు ఇక ఈ విధంగా చేసుకోండి. ఇగో ఇట్లా బరువు అయితే పెట్టేసుకోండి పైన.
దమ్ పెట్టిన నుంచి ఒక ట్వంటీ మినిట్స్ అయితే టైం చూసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ట్వంటీ మినిట్స్లో దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరి కోసం గుమగుమలాడే.